Hello abhinavaus, మన తెలుగువారికి పండుగలు, శుభకార్యాలు ముగ్గులు మరియు రంగులతో మొదలవుతాయి. ఇప్పటి వరకు మీరు ముగ్గుల పోటీలు జిల్లాల వారీగా, ఊర్ల వారీగా చేయడం చూస్తుంటారు. అంతర్జాతీయ ముగ్గుల పోటీల గురించి విన్నారా? ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ వాళ్ళు ఈ సంక్రాంతికి అంతర్జాతీయంగా ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడి నుంచైనా ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనవచ్చు. బహుమతులైతే చాలా ఎక్కువ రేంజ్లో ఉన్నాయండి. ఫస్ట్ బహుమతి ఇరవై ఐదు లక్షల నూట పదహారులు, రెండో బహుమతి పదిహేను లక్షల నూట పదహారు రూపాయలు. ఇంకా మరెన్నో ప్రైజెస్ కూడా ఉన్నాయి. మరిన్ని డీటెయిల్స్ కోసము మరియు లింక్ రిజిస్ట్రేషన్ కోసము కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ ఇచ్చాము, చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ముగ్గుల్లో పాల్గొనాలంటే చేయవలసిందల్లా ఏ పరికరం లేకుండా ముగ్గులను చేతులతో వేసి ఆ వీడియో క్లిప్స్ను జనవరి పదిహేను కల్లా వాళ్ళకి పంపించాలి. మీరు కూడా మీ ముగ్గులను వేసి పంపించేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా పాల్గొనేటట్టు చేయండి. Please like, share and subscribe to AbhinavaAUS. Thank you.